Hi hello, welcome back to our channel Sai Syamala collections and vlogs. ఈరోజు సండే వీడియో కదండి. సండే యాక్చువల్గా వీడియో వస్తుంది కదా, కొంచెం లేట్ అయితే అయ్యిందండి. ఎడిటింగ్ అది చేయడం కొంచెం లేట్ అయింది. సో ఇది వచ్చేసరికి ఫ్రైడే రోజుదనమాట వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను మీతో. సో ఆ రోజైతే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా బయట ముగ్గది పెట్టేసుకుని అన్ని పనులన్నీ పూర్తయిన తర్వాత వంట పని స్టార్ట్ చేశానండి. సో ఆ రోజు ఫస్ట్ పప్పు అయితే ఫ్రైడే మోస్ట్లీ పప్పే చేస్తాను కదా, అయితే తోటకూర పప్పు కాకుండా మునగాకు పప్పు చేశాను. అంతకుముందు వ్లాగ్లో షేర్ చేశా కదా నేను మునగాకు పప్పు చేద్దామనుకుని ఇంకా మా వారు తినరనేసరికి మెనూ చేంజ్ అయిపోయిందని, సో అందుకని అది ఫ్రైడే అయితే చేస్తున్నాను. మునగాకు వేసి పప్పు అయితే కుక్కర్ పెట్టేశాను. తర్వాత ఇక్కడ దొండకాయలు ఫ్రై చేద్దామని, మోస్ట్లీ పప్పు చేసినప్పుడు ఏదో ఒకటి ఫ్రై అయితే చేస్తాను. సో చాలామంది దొండకాయ తింటే మతిమరుపు వస్తుందనో లేకపోతే ఫ్లమ్ వస్తుందనో అనుకుంటారండి. మతిమరుపు ఏం రాదు, కాకపోతే ఏంటంటే దీంట్లో ఈ దొండకాయ రిలీజ్ చేసే లిక్విడ్లో ఏంటంటే దానివల్ల పిల్లలకి కొంచెం శ్లేష్మం చేరుతుంది. కొంతమందికి అరగదు, అందరికీ కాదు, కొంతమందికి డైజెషన్ అవ్వదు. ఆ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా తినాలంటే మనం ఈ ప్రాసెస్లో చేయండి. నార్మల్గా దొండకాయ హెల్త్కి చాలా మంచిదే అండి దొండకాయ. సో దొండకాయ ముక్కలు కట్ చేసేసిన తర్వాత అందులో ఉప్పు వేసేసి చూడండి అట్లా నలిపేసి కొంచెం సేపు కనుక పక్కన పెట్టేస్తే దాంట్లోంచి వచ్చే లిక్విడ్ ఉంటుంది చూసారా, నురగలాగా వస్తుంది. అది మనకి ఫ్లమ్ చేస్తుందండి. కొంతమందికి డైజెషన్ అవ్వదు, శ్లేష్మం అంటారు కదా, కఫం అంటారు పెద్దవాళ్ళు, అది ఫామ్ అవటానికి మెయిన్ రీజన్ అదనమాట. దాన్ని కనుక అట్లా క్లీన్ చేసేసుకుని మనం తింటే దొండకాయ వల్ల ఎటువంటి హాని జరగదు, అలాగే డైజెషన్ కూడా అవుతుందన్నమాట. కాబట్టి దొండకాయని అసలు ఎవ్వరు అవాయిడ్ చేయాల్సిన అవసరమే లేదనమాట. మ్యాక్స్ బెండకాయ తింటే మ్యాక్స్ వస్తుంది, దొండకాయ తింటే మతిమరుపు వస్తుంది, ఇవన్నీ రాంగ్ అండి. కాకపోతే దేంట్లో ఏది ఉందో తెలుసుకొని దేన్ని ఎలా వండుకోవాలి, దేన్ని ఏ ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తే బెనిఫిట్టో మనం కొంచెం తెలుసుకుని చేసుకుంటే చాలండి. ఎందుకంటే ఈ ప్రకృతిలో ఉన్నవి ఏవి కూడా నెగిటివ్గా ఏమీ ఉండవన్నమాట, ప్రకృతి సిద్ధంగా వచ్చేవి. కాకపోతే వాటిలో ఏ లక్షణాలు ఉన్నాయి, అవి దేనికి చేటు, ఎలా చేసుకుంటే దానికి రెమెడీ ఉంటుందనేది మనం చేసుకుంటే సరిపోతుంది. ఒక 10 మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత దొండకాయలన్నీ పిండేసిన తర్వాత ఒక్కసారి వాటర్లో మనం క్లీన్ చేసేస్తే ఆ లిక్విడ్ అంతా నురగంతా కూడా పోతుందండి. అప్పుడు చక్కగా వండుకుంటే ఇలా ఉప్పు వేసి మీరు నలిపేసి కొంచెంసేపు పక్కన పెట్టి అలా క్లీన్ చేసుకుని వండితే కనుక హెల్త్కి మంచిదే కాదు, ఇంకొకటి ఏంటంటే బెనిఫిట్ హెల్త్కి మంచిది అవటంతో పాటు కర్రీ కూడా మీకు త్వరగా అవుతుందండి. మనం ఉప్పు వేసి నలుపుతున్నాం కదా, సో కర్రీ అయితే కొంచెం సిమ్లో పెట్టేసి మగ్గిస్తే కర్రీ తొందరగా మూత పెట్టేస్తే ఫాస్ట్గా కూడా అవుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. అలా ఉప్పు వేయకుండా నార్మల్గా ముక్కలు వేస్తే అది ఫ్రై అయినా కుక్ అవడానికైనా కొంచెం టైం తీసుకుంటుంది.
కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఈ ప్రాసెస్ అయితే చేసి చూడండి. ఉప్పు వేసేసి నలిపేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత అది అట్లా పిండేసి నొరగంతా తీసేసి ఒకసారి వాటర్లో వాష్ చేసి పెట్టేయండి. ఇలా కనుక ఫ్రై చేసి పెడితే టేస్ట్కి టేస్ట్, అలాగే హెల్త్కి హెల్త్ కూడా. ఇంకా దొండకాయ పడకపోవడం అదేం ఉండదండి. దాన్ని తర్వాత ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. దొండకాయ ఫ్రై జస్ట్ ఊరికే తాలింపుకి జీలకర్ర మాత్రమే వేసాను. వేసి ఇంకా ఈ దొండకాయలు అయితే వేసేస్తున్నాను. మన ఛానల్లో బట్టల షాప్ వీడియోస్ వస్తున్నాయి షార్ట్స్లోను, అలాగే ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూసారండి? చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. సో ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ రావాలి కదా. ఎందుకంటే మన వీడియోస్ ట్యూస్డే, ఫ్రైడే, సండే వస్తాయని తెలుసు మన సబ్స్క్రైబర్స్కి. అలాగే ఆ బట్టల వీడియోలు అయితే బట్టల షాప్ వీడియోస్ చేస్తున్నా కదా, అవైతే ఎప్పుడు కొత్త కలెక్షన్ వస్తే అప్పుడైతే మీకు వీడియోస్ వస్తాయి. కాబట్టి దాంట్లో ఒక టైం టేబుల్ అంటూ ఉండదు కాబట్టి కొత్త స్టాక్ వచ్చినప్పుడల్లా వీడియో తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది మీకు. ఇవాళ కొనకపోయినా రేపు కొనకపోయినా ఫర్దర్గా అయినా యూజ్ అవుతాయి కదా మీకు. ఏ ఫెస్టివల్కో లేకపోతే ఏ బర్త్డేకో మంచి కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దండి. కొన్నా కొనకపోయినా బట్టల వీడియోలు అయితే చూస్తూ ఉంటే ఏంటంటే మనకు ఒక అవగాహన వస్తుంది, క్లాత్ గురించి కానీ అలాగే రేట్ల గురించి కానీ అవగాహన వస్తుందన్నమాట. సో ఇంక ఇక్కడైతే ఒక పక్క కర్రీ ప్రిపేర్ చేస్తూ ఇంకొక పక్క పాలు అయ్యాక హాట్ వాటర్ అయితే పెడుతున్నాను అనమాట. కుక్కర్ అయితే అయిపోయిందండి. సో ఆ రోజైతే 5:30కే లేచానమాట. ఎందుకంటే కొంచెం రెసిపీస్ ఎక్కువ చేయాల్సిన మెనూ ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఎర్లీగా లేస్తే అవుతుంది. పొద్దున్నే 7:30కి పెద్ద పాపకి లంచ్ బాక్స్ కావాలి, 8:30కి చిన్న పాపకి, 9:30 are 10 అప్పటికి మా వారికి అనమాట. అందుకని ఒక్కొక్కరికి 1 అవర్ 1 అవర్ గ్యాప్ అయినా ఒకేసారి చేసేస్తాను. ఇంక ఇక్కడైతే నాకును మా మామయ్య గారికి కాఫీ అయితే కలుపుతున్నానమాట. పొద్దున పూట టెన్షన్ టెన్షన్ అండి. చూసారా, పాలు పోసేటప్పుడు కూడా కొంచెం చిందాయి. ఒక్కొక్కసారి అయితే టెన్షన్ వచ్చేస్తుంది, హర్రీబర్రీగా ఆటో వచ్చేస్తుందేమో అవ్వాలి లంచ్ అని చెప్పేసి టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ పప్పు కుక్కర్ అయితే అయిపోయింది కదా, పక్కన పెట్టాను, అది చల్లారింది, అదైతే తీసేసాను. మునగాకును టమోటా వేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మునగాకు ఏంటంటే ఓన్లీ మునగాకు వేస్తే కొద్దిగా మనకి కొంచెం వగరు ఆ టైప్ వస్తుంది కాబట్టి దానికి కాంబినేషన్ వేసుకుంటే బాగుంటుంది. పెద్దవాళ్ళు అయితే డైరెక్ట్గా వేసేసుకుని తినేయచ్చు, కొంచెం చిన్నపిల్లలు ఇష్టపడకపోవచ్చు. ఇంకా అది తింటే మంచిది కాబట్టి దానిని టమోటా వేసి వండితే ఇంకా వాళ్ళకి ఎలాగోలాగా ఆ మునగాకు వాళ్ళ లోపలికి వెళ్తుంది, ఇష్టంగాను తింటారు. ఇంకొకటి ఏదైనా యాడ్ చేసి చేస్తే నేను అలాగే చేస్తానండి. పిల్లలు తిననివి ఏమన్నా ఉంటే కనుక దాన్ని వేరే వేరే స్టైల్స్లో చేస్తే ఖచ్చితంగా తింటారు. మొన్న సొరకాయ కూర ఒకటి చూపించాను కదా, నార్మల్గా సొరకాయ కారం వేయకుండా చేస్తారు కదా కొంతమంది, పాలు పోసి నార్మల్గా తాలింపు వేసి. అలా అయితే నేను మా వారు తింటాం, కానీ పిల్లలు అంత ఇష్టంగా తినరు చప్పటి కూరని. సో అలా చేసినప్పుడు ఇంకేదైనా ఉల్లిపాయ కారం కానీ లేకపోతే అలాగ పుట్నాల పొడి కానీ అలా వేసి చేస్తే ఏంటంటే సొరకాయ కూడా వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. కాబట్టి ప్రాసెస్ చేంజ్ చేసి చేసామనుకోండి తింటారు. ఎలాగోలాగా అంటే గుడ్డిలో మెల్లలాగా అస్సలు కంప్లీట్గా అవాయిడ్ చేయకుండా ఆ వెజిటేబుల్ని తినడం కావాలి కదా మనకి. ఇంక ఇక్కడైతే ఇంక కూర అయిపోయింది కదండి, ఇంకా అదే బాండిలో పప్పుకి తాలింపు అయితే వేసేస్తున్నాను. మార్నింగ్ పూట అస్సలు నిజంగా ఉరుకు పరుగు ఉరుకు పరుగు. హాలిడేస్ ఏంటి అప్పుడే అయిపోయా అనిపిస్తున్నాయండి సమ్మర్ హాలిడేస్. హాలిడేస్లో కూడా ఇంక ఏదో ఒకటి పని కదా మాకైతే. ఈ హాలిడేస్లో ఇల్లు వెతుక్కోవడం, ఇల్లు మారటం ఇదే సరిపోయిందండి. ఊరికే ఇప్పుడే హాలిడేస్ అయిపోయా ఏంటి అప్పుడే అనిపించింది. మళ్ళీ వెంటనే ఇంకా స్కూల్స్ అవన్నీ తీసేశారు. ఇంకా బుక్స్ అవన్నీ కొనడం కూడా అయిపోయిందండి. బుక్స్ అదే వాటికి కవర్స్ వేయడం అన్నీ అయిపోయాయి. ఇంకా చిన్న పాపకి యూనిఫామ్ అయితే రావాలన్నమాట. అంటే స్కూల్లోనే ఇస్తారు, మెజర్మెంట్ తీసేసుకుని అమౌంట్ కట్టించుకుని రెడీమేడ్ వాళ్ళే స్టిచ్చింగ్ చేయించి ఆర్డర్ మీద ఇస్తారటండి. అది కూడా ఒక విధంగా ప్లస్ పాయింట్. మనం క్లాత్ తీసుకుని మళ్ళీ మిషన్ వెంట తిరిగి దానికన్నా వాళ్ళే సైజ్ వైజ్గా మెజర్మెంట్ తీసేసుకుని అమౌంట్ కట్టించుకుని ఇచ్చేస్తారట. ఒక 1 వీక్ అలా పడుతుందన్నారు. ఇంకా యూనిఫామ్ అయితే రాలేదు. సో ఇంకా అలా వెళ్తోంది. ఫస్ట్లో అయితే ఏడ్చిందండి మా చిన్న పాప స్కూల్కి, ఆ స్కూల్కి వెళ్ళనని. అంటే కొత్త కదా, నర్సరీ నుంచి 7th class వరకు ఒకే స్కూలు అలవాటు అయిపోయింది. ప్లస్ నేను కూడా అదే స్కూల్లో వర్క్ చేసేదాన్ని, పెద్ద పాప కూడా నర్సరీ టు 10th అదే స్కూలు. సో ఇంకా స్కూలు మనది అని ఒక ఫీలింగ్గా ఉండేదన్నమాట. అక్కడ స్టాఫ్ కూడా, అంటే స్టాఫ్ పిల్లల్నే కాదు, నార్మల్గా కూడా కొంచెం అక్కడ కూడా పర్సనల్ కేర్ అది ఎక్కువ ఉంటుందండి. స్కూల్ కూడా చాలా బాగుంటుంది, అందరూ తెలిసిన స్టాఫ్. ప్లస్ ఏంటంటే పిల్లలు ఒకే స్కూల్లో చదవడం వల్ల వాళ్ళ మనస్తత్వం టీచర్స్కి అర్థం చేసుకుంటారు కాబట్టి, ఫస్ట్ నుంచి ఒకే దగ్గర ఉంటే అర్థం చేసుకుంటారు కాబట్టి వాళ్ళని బట్టి ఉంటారు. మా పిల్లలు ఏంటంటే కొంచెం రిజర్వ్డ్గా ఉంటారు, అంటే కొంచెం భయస్థులుగా, తొందరగా ఓపెన్ అప్ అవ్వరనమాట. అలవాటైన స్కూల్ అంటే ఏంటంటే వాళ్ళే అర్థం చేసుకుంటారు కదా టీచర్స్.
కాకపోతే ఇంకా టైం అండి, ఇంకా అట్లా వచ్చింది, చేంజ్ అవ్వాల్సి వచ్చింది. మోస్ట్లీ నేను ఇచ్చే ఐడియా ఏంటంటే, ఎవరైనా పేరెంట్స్కి ఐడియా, పిల్లల్ని చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్లో చదివిస్తేనే మనకి ప్లస్ పాయింట్ అండి. ఎందుకంటే వాళ్ళు ఒక దగ్గర మింగిల్ అయితే వాళ్ళ అలవాట్లు అవన్నీ కూడా అలవాటు ఎలా, కొంతమంది డైరెక్ట్గా క్వశ్చన్ అడిగితే చెప్తారు, కొంతమంది ఇండైరెక్ట్గా అడిగితే చెప్తారు, కొంతమంది ఏంటంటే తెలిసి కూడా నోరు విప్పరు. అలాంటివి టీచర్స్కి అర్థమవుతాయి కదా. ప్లస్ వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా టీచర్స్ అర్థం చేసుకుంటారు. ఇక్కడ కూడా కొత్త స్కూల్లో కూడా ప్రాబ్లం ఏం లేదులేండి, కానీ కొంచెం మింగిల్ అవ్వడానికి టైం పడుతుంది కదా. బట్ ఏంటంటే ఇంకా తప్పదు అనుకున్నప్పుడు ఏ ఎండ కాగొడుగు అన్నట్టు ఇంకా పిల్లల్ని కూడా కొంచెం మనం చేంజ్ చేయాలి, మౌల్డ్ చేయాలి. అలా వెళ్ళనంటే నేను అదే చెప్పాను, ఏం కాదు, అక్కడ ఎలా అలవాటైందో ఇక్కడ కూడా అలాగే అలవాటు అయిపోతుంది. అక్కడ చిన్నప్పుడు నర్సరీలో జాయిన్ అయినప్పుడు నీకు కూడా ఎవరు తెలియదు కదా, తర్వాత తర్వాత అలవాటు అయ్యారు కదా అని చెప్పి ఇంకైతే పంపిస్తున్నాను. ఒక 2-3 డేస్ అయిన తర్వాత ఇంకా అలవాటు పడిపోయిందండి. అంటే పెద్ద క్లాస్, హయ్యర్ క్లాసే కదా, ఎయితే కదా. లోయర్ క్లాస్ ఏమన్నా అయితే కొంచెం ఇంకా ఇబ్బంది పడేదేమో కానీ హయ్యర్ క్లాసే కాబట్టి ప్రాబ్లం లేదు, అలవాటు అయిపోయిందనమాట. మనం కూడా పెద్దవాళ్ళు మోస్ట్లీ ఒక ప్లేస్ ఏదన్నా అలవాటు అయితే ఆ ప్లేస్ నుంచి చేంజ్ అవ్వాలంటే కొంచెం ఫస్ట్లో ఇబ్బంది పడతాం కదా, అంతే. సో ఓకే, ఇక్కడైతే ఇదిగోండి లంచ్ బాక్స్ అయితే సర్దేస్తున్నాను పెద్ద పాపకి. ఒక దాంట్లో పప్పు అన్నం, ఒక దాంట్లో కూర అన్నం. నెక్స్ట్ స్నాక్స్ అయితే వేరే బాక్స్లో పెట్టేస్తాను. అయిన తర్వాత ఇదిగోండి ఇది ఒక పెద్ద ప్రాసెస్ అన్నమాట. ఆడపిల్లలు ఉన్న తల్లులకైతే తప్పదు ఇది, వాళ్ళకి మ్యారేజ్ అయ్యే వరకు కూడా. అంటే వాళ్ళు ఎప్పుడన్నా వేసుకుంటారు ఏదన్నా హాలిడే వచ్చినప్పుడు అలాగా, ఇంకా డైలీ నేనే వేస్తా కదా. అయితే ఏంటంటే పెద్ద పాపకి ఇంకా రిబ్బన్స్తో పని లేదు కాబట్టి ఒక్క జడే కాబట్టి అయిపోతుంది ఫాస్ట్గా. చిన్న పాపకి ఏంటంటే రిబ్బన్స్ కాబట్టి ఇంకా 2 జడలు వేయాలి. తనకి ఇంకా 3 ఇయర్స్ ఉంది, 8th 9th 10th అప్పటి వరకు రిబ్బన్స్. సో ఇద్దరికి జడ వేయడానికే టైం పడుతుంది. ఫస్ట్ పెద్ద పాపకి అయితే వేసేస్తాను, తను టిఫిన్ తింటూ ఉంటే జడ వేసేస్తాను అనమాట. తర్వాత తన పని అయిన తర్వాత అప్పుడు చిన్న పాపకి వేస్తాను. టైమింగ్స్ వేరే వేరే కదా. తర్వాత ఇంకా ఇద్దరు వెళ్ళిపోయారండి. తన ఆటో వచ్చింది, తను వెళ్ళింది. చిన్న పాపను కూడా మా వారు దింపేశారు. తర్వాత ఇక్కడ బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసి నార్మల్గా హ్యాండ్ వాష్వి ఉంటాయి చూసారా, అవైతే చేత్తో ఉతికేస్తున్నాను. కొన్ని కొన్ని డ్రెస్సెస్ ఏమన్నా వర్క్ డ్రెస్సెస్ కానీ లేకపోతే కలర్ వచ్చేవి కానీ లేదంటే కొత్త బట్టలు అలాంటివి ఏమన్నా ఉంటే మిషన్లో వెయ్యను అనమాట, నేను హ్యాండ్ వాషే చేసేస్తాను. ఎందుకంటే పాడైపోతాయి కదా, మనం అంత కాస్ట్ పెట్టి కొనుక్కుంటాము. కాస్ట్ ఎక్కువైనా తక్కువైనా సరే కలర్ వచ్చేవి కొన్ని ఉంటాయి. అలాగా కలర్ వచ్చేవి ఉన్నా లేదంటే ప్యూర్ వైట్ ఉంటే నానబెట్టి అవి విడిగా వేయడము లేదంటే హ్యాండ్ వాష్ చేయడము చేస్తానన్నమాట.
పాడైపోయే బట్టలు అయితే మిషన్లో వెయ్యనండి, అది హ్యాండ్ వాషే చేస్తాను. ఇంకా బట్టల పని కూడా అయిపోయిన తర్వాత ఇంకప్పుడు నేను ఇంట్లో పని అయితే నా పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇదిగోండి బట్టలు ఆరేయడం కూడా అయిపోయింది. మిషన్ వేసేసాను కదా, అవి హ్యాండ్ వాష్ చేసాను. అవి వేసేసిన తర్వాత నేను కూడా ఇంకా స్నానం చేసేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మా వారు కూడా డ్యూటీకి వెళ్ళారు. తర్వాత ఇంకా ఈ తేజస్వి ఫ్యాషన్స్ వీడియో తీయడానికి అయితే వెళ్ళాను అనమాట. షాప్ వీడియో దగ్గరలోనే, మా ఇంటికి దగ్గరే అనమాట. సో వీడియో తీయడానికి అయితే వెళ్ళాను. అక్కడ టైం కొంచెం 1 అవర్ అలా పట్టింది. ఇంకా వచ్చిన తర్వాత నాకు మావయ్య గారికి రైస్ వేసేసుకుని ఇంకా ఆఫ్టర్నూన్ నార్మలే అండి. మావయ్య గారికి లంచ్ పెట్టాక నేను లంచ్ చేసేసి మళ్ళీ ఈవినింగ్ పాపను తీసుకురావడం, ఇల్లు ఊడ్చుకోవడం, టీ పెట్టుకోవడం కామనే కదా ఇది. అవేమంత షూట్ చేయలేదు. మోస్ట్లీ ఈ షాప్ వీడియో ఇంకొకటి ఈవినింగ్ రిలీజ్ చేస్తాను. ఈవినింగ్ కానీ నైట్కి కానీ వీడియో అప్లోడ్ చేస్తానండి, తప్పకుండా చూడండి. ఇంకొక మంచి కలెక్షన్ అయితే ఉంది. 2 వీడియోస్గా తీశానమాట. నిన్నటి వీడియో కూడా ఎవరైనా చూడకపోతే చూడండి. టాప్స్ ఈ శారీస్ వీడియో పెట్టాను కదా. టాప్స్ 150 రూపీస్, ప్యూర్ కాటన్, చాలా బాగున్నాయి విత్ లైనింగ్. అలాగే ఇవి కూడా మీనల్ ప్రింట్స్ అండి, మల్మల్ కాటన్ టైప్ శారీస్. ఈ రెండు కలెక్షన్స్ నిన్న వీడియోలో పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వ్లాగ్స్తో పాటు ఈ షాప్ వీడియోస్ కూడా వస్తాయన్నమాట. సో అలాగే చెప్పా కదా, ఇంకొక మంచి ఆసమ్ కలెక్షన్ అయితే ఈరోజు ఈవినింగ్ కానీ నైట్ కానీ నేను వీడియో అప్లోడ్ చేస్తాను ఎడిట్ చేసి. అది కూడా అస్సలు మిస్ అవ్వద్దండి. నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.